శక్తి అపమానం, శాపదోషం లక్షణాలు, కారణాలు మరియు నివారణ. మన జీవితంలో అకస్మాత్తుగా అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, ఇంట్లో గొడవలు ఒకదాని వెంట ఒకటి వెంటాడుతున్నాయా? మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అదృష్టం మీ నుండి దూరమైపోయిందా? ఈ విపరీత పరిణామాలకు కారణం తెలియక ఆందోళన చెందుతున్నారా? ఈ పరిస్థితికి ఒక కారణం మీరు ఏదో ఒక శక్తిని అపహాస్యం చేసి ఉండవచ్చు. శక్తి అపమానమంటే ఏమిటి? కొన్ని శక్తులు సాధారణ దేవతలు కావు. అవి కాలాశక్తులు, క్షేత్రదేవతలు, గ్రామదేవతలు లేదా స్థలశక్తులు కావచ్చు. ఇవి అంతరించిపోయిన శక్తులు కావు. మన ఇంటికి, వంశానికి తరతరాలుగా రక్షణగా ఉండే అనధికృత శక్తులు. ఈ శక్తులను మనం గౌరవించకుండా, వాటి ఉనికిని, శక్తిని అవగాహన లేకుండా అవమానిస్తే వాటి కోపం శాపంగా మారుతుందని తంత్రగ్రంథాలు చెబుతున్నాయి. దీన్నే శక్తి అపమానం వల్ల కలిగే శాపదోషం అని పిలుస్తారు. శాపదోషం లక్షణాలు. శక్తి అపమానం వల్ల కలిగే శాపదోషం ఇంట్లో స్పష్టమైన లక్షణాలను చూపుతుంది. అవి: పిల్లలకు నిద్రలో భయం. రాత్రిపూట పిల్లలు తరచుగా భయపడటం, నిద్రలో ఉలిక్కిపడటం జరుగుతుంది. అప్పులు తీరకపోవడం. ఎన్ని ప్రయత్నాలు చేసినా అప్పుల ఊబి నుండి బయటపడలేకపోవడం. ఆర్థిక సమస్యలు నిరంతరం వెంటాడటం. విపరీతమైన ఆరోగ్య సమస్యలు, కుటుంబ సభ్యులు తరచుగా అనారోగ్యాల బారిన పడటం, దీర్ఘకాలిక వ్యాధులు బాధిస్తాయి. చెడు దృశ్యాలు లేదా వాతావరణం. ఇంట్లో ఒక ప్రతికూల, ఉద్రిక్త వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య కలహాలు, అశాంతి నెలకొంటాయి. ఒక వాస్తవ ఉదాహరణ. ఇటువంటి సంఘటనలకు ఒక ఉదాహరణ చూద్దాం. ఒక కుటుంబం తమ ఇంటి పక్కన ఉన్న పాత క్షేత్రదేవత స్థలాన్ని తొలగించగానే ఆ కుటుంబానికి నిరంతర సమస్యలు మొదలయ్యాయి. దీన్ని పరిశీలించిన పండితులు, ఈ శక్తిని గౌరవించకుండా మీరు ఆమె స్థలాన్ని తొలగించారు, ఆ కారణంగా ఆమె కోపించుకుంది అని స్పష్టం చేశారు. ఈ సంఘటన శక్తి అపమానం ఎంత తీవ్రమైన పరిణామాలకు దారితీస్తుందో తెలియజేస్తుంది. శాపదోష నివారణకు మార్గాలు. ఈ శాపదోషం నుండి బయటపడటానికి కొన్ని పరిష్కార మార్గాలు ఉన్నాయి. వారాహీమాతకు పూజ. వారాహీమాతకు 8 పసుపు గింజలతో గోమయ దీపాన్ని వరుసగా 8 రోజులపాటు వెలిగించాలి. క్షమాపణ కోరడం. మీరు అపహాస్యం చేసిన పాత శక్తులకు క్షమాపణలు చెప్పి వారి పూజను తిరిగి స్థాపించాలి. మంత్రజపం. ఓం క్షమాపయామి తేజస్విన్యై నమః అనే మంత్రాన్ని నిత్యం జపించడం వల్ల దోషనివారణ జరుగుతుంది. తల్లిశక్తి ఆశీస్సులు.
తల్లిశక్తి కోపపడితే శాపంగా మారుతుంది. కాని అదే తల్లిశక్తి క్షమించి ఆశీర్వదిస్తే అదృష్టం మళ్లీ మన చెంతకు చేరుకుంటుంది. మీరు కోల్పోయిన శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం తిరిగి పొందవచ్చు. రక్షణ కోసం వారాహీమాత కృపను పొందటానికి మరియు ఇలాంటి శాపదోషాల నుండి రక్షణ పొందటానికి నిరంతరం వారాహి శరణం అని జపించండి. ఈ శక్తివంతమైన మంత్రం మీకు రక్షణ కవచంలా నిలుస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, వారాహీమాత పూజా విధానాలు మరియు నివారణ మార్గాల కోసం వారాహి శరణం యూట్యూబ్ ఛానల్ను అనుసరించండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి. తద్వారా మీరు తాజా వీడియోలను కోల్పోరు. ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చెయ్యండి. తద్వారా వారు కూడా ఈ జ్ఞానాన్ని పొంది తమ జీవితాల్లో ఎదురయ్యే సమస్యల నుండి విముక్తి పొందగలరు. వారాహి శరణం.